Hi everyone, welcome back to Swarna traditional life. ఇవాళ మేము చేస్తున్న వంట ఏంటంటే మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోరకి కావాల్సిన పదార్థాలు: ఫస్ట్ మామిడికాయ తీసుకొని దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే మనం అన్నం వైట్ రైస్ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తాలింపుకి కావాల్సిన పదార్థాలు: పచ్చిశనగపప్పు, పల్లీలు, మినపగుళ్ళు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, తగినంత పసుపు, తగినంత జీలకర్ర, తగినంత సాల్టు, ఆవాలు, ఇంగువ, ఆయిల్ తగినంత అన్నీ వేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనకి వంటకి స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ బాండీ పెట్టుకుని బా బాండీ కొంచెం హీట్ అయిన తర్వాత బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తగినంత ఆయిల్ ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకుని, ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి కదా, హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు అది కొంచెం వేగాలి. తర్వాత పల్లీలు పల్లీలు కూడా కొంచెం వేగాలి. ఇవన్నీ తగినంత తీసుకోవాలి. తర్వాత మినపగుళ్ళు మినపగుళ్ళు కూడా వేగాలి. మినపగుళ్ళు కూడా వేగాలి. వేగిన తర్వాత ఆవాలు ఆవాలు ఏంటంటే చిటపటమనేంత వరకు వేయించాలి ఆవాల్ని. తర్వాత జీలకర్ర ఒక స్పూను, తర్వాత ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు ఏంటంటే కొంచెం దోరగా అవి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి ఎండుమిరపకాయలు కూడా. పచ్చిమిర్చి కూడా అవి కూడా వేగేంత వరకు వేయించుకోవాలి పచ్చిమిర్చి. అవి వేగేంత వరకు మనం తిప్పుతూనే ఉండాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత సాల్ట్, తగినంత పసుపు. సాల్ట్ ఏంటంటే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి.
ఇవన్నీ వేగిన తర్వాత ఫస్ట్గా మనం మామిడికాయ తురుము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకుని కొంచెం వేసుకోవాలి. అది కూడా మనకు తగినంత వేసుకోవాలి, పులుపు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. అవన్నీ ఏంటంటే బాగా వేగిన తర్వాత మామిడికాయ పచ్చి వాసనలు రాకుండా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం వైట్ రైస్ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని దాంట్లో యాడ్ చేసుకోవాలి. వైట్ రైస్లో మనం తయారు చేసుకున్న పదార్థాన్ని దాంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం అవి రెండు మిక్స్ చేసుకుని తయారు చేసుకున్న వైట్ రైస్, తయారు చేసుకున్న మిశ్రమాన్ని రెండు మనం తీసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. బౌల్లో తీసుకున్న తర్వాత టేస్ట్ చూడమని నాకు ఇచ్చారు అత్తయ్య గారు. నేను టేస్ట్ చూసి చెప్దామని టేస్ట్ చూస్తున్నాను. టేస్ట్ అయితే బాగా వచ్చింది. అన్నీ పులుపు ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. తర్వాత మా పాప బాబు కూడా ఇద్దరు వచ్చారు. ఏం చేసావు నానమ్మ అంటూ ఉన్నారు. వాళ్ళకి మామిడికి పులిహోర చేశానని చెప్తూ ఉన్నారు అత్తయ్య గారు. తర్వాత మా పాప టేస్ట్ చూసి చెప్పింది, సూపర్గా ఉందనింది. నెక్స్ట్ మా బాబు కూడా టేస్ట్ చూసి సూపర్గా ఉందని చెప్తూ ఉన్నాడు. టేస్ట్ అయితే బాగా వచ్చింది. చేస్తానన్నారు. ఆలు ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: ఆలును ముందే ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పచ్చిశనగపప్పు, పసుపు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ఆల్రెడీ మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. ఆ మసాలా ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయి, పచ్చి కొబ్బరి, జీలకర్ర అన్నీ వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నారు. తర్వాత మనం ఆలు ఫ్రై తయారు చేసుకోవడానికి ఫస్ట్ గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. బాండీ కొంచెం హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాతే అప్పుడు మనం హీట్ అవ్వడానికి టూ త్రీ మినిట్స్ పట్టిద్ది, సెకండ్స్. తర్వాత బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, ఆవాలు ఏంటంటే చిట్పట్ మనాలి. తర్వాత మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అవి కూడా దోరగా వేగాలి. జీలకర్ర జీలకర్ర కూడా కొంచెం దోరగా వేగాలి.
ఇవన్నీ వేయించుకునేటప్పుడు స్లో గ్యాస్ స్లోగా పెట్టుకొని తక్కువ మంట మీదే వేయించుకుంటూ ఉండాలి. హై మంటలో పెట్టారంటే త్వరగా మాడిపోతాయి. అందుకు స్లోగా పెట్టుకుంటే హీట్ అవుతూ మనకి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వాటిని వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు కరివేపాకు వేసినప్పుడు కొంచెం మీద పడుతూ ఉంటుంది, కొంచెం దూరంగా ఉండండి. కరివేపాకు కూడా చిటపటమనాలి. తర్వాత పసుపు తగినంత. తర్వాత మనకి ముందుగా ఆలు ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నారు కదా, అవి కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత మసాలా వేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత ఇలా వస్తుంది. అదేంటంటే మసాలా పచ్చి కొబ్బరి వేసిన మూలంగా మనం దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా తిప్పుతూనే ఉండాలి. ఇంకా మనకి రెడీ అయిపోయింది అది ఆలూ ఫ్రై. దాన్ని బౌల్లో తీసుకొని తీసుకున్న తర్వాత అత్తయ్య గారు దాన్ని టేస్ట్ చూడమన్నారు. ఆ టేస్ట్ కూడా బాగా వచ్చింది. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. టేస్ట్ చూసి నేను సూపర్గా ఉందని కూడా చెప్పాను. అన్నీ మనకి కావాల్సినవన్నీ కరెక్ట్గా సరిపోయాయి దాంట్లో. అందరికీ కనుక ఈ రెండు వంటలు నచ్చితే మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా చా మాది వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సర్వే జన.